Praise the lord. యెహోవా నామమునకే స్తుతి కలుగునుగాక. పవర్ ఆఫ్ ప్రైజ్కి మిమ్మల్ని ప్రేమతో ఆహ్వానిస్తూ ఉన్నాను. ఈ దినం పరిశుద్ధాత్మ దేవుడు దినవృత్తాంతాలు రెండవ గ్రంథము ఇరవయో అధ్యాయము ఇరవయో వచనంలో మనం చూసినట్లయితే, దానికి ముందు ఈ కహాతీలు కొరాహీలు సంతతి వారు వీళ్ళందరూ కూడా ఇశ్రాయేలు దేవుడైన యెహోవాను వారు స్తుతి స్తుతిస్తూ వచ్చారు. ఆ టైంలో ఉదయాన్నే లేచి తెకోవ అరణ్యానికి వారు వెళుతూ ఉన్నారు. అప్పుడు యెహోషాపాతు రాజు నిలవబడి చెప్తున్న మాట, యూదావార్లారా, యెరూషలేం కాపురస్తులారా, నా మాట వినుడి, మీ దేవుడైన యెహోవాను నమ్ముకొనుడి, అప్పుడు మీరు స్థిరపరచబడుదురు. ఆయన ప్రవక్తలను నమ్ముకొనుడి, అప్పుడు మీరు కృతార్థులగుదురు. సో ఇక్కడ వారి జీవితంలో ఎన్నో తుఫాన్లు, సైన్యాలు వారికి అడ్డుగా ఆటంకంగా ఉన్నాయి. చుట్టూ సైన్యాలు వారిని ఆటంకపరుస్తూ ఉన్నారు. వారి జీవితం ఒక విధమైన ఆ పోరాటాలతో ఉండి ఉన్నది. అలాంటి టైంలో యెహోషాపాతు రాజు చక్కగా దేవుని సన్నిధిలో ఉపవాసం ఉండి ప్రార్థన చేశాడు. గొప్ప దేవుని దగ్గర నుంచి ఒక గొప్ప ధైర్యాన్ని తను తెచ్చుకున్నాడు. సో అదే ధైర్యాన్ని తన ప్రజలతో కూడా ఆయన చెప్తూ ఉన్నాడు. యూదావార్లారా, యెరూషలేం కాపురస్తులారా, నా మాట వినండి అయ్యా, నా మాట మీరు వినండి. ఏంటి అంటే మీరు స్థిరపరచబడాలి, బలపరచబడాలి అని చాలా ఆశతో ఎదురు చూస్తూ ఉన్నారు. మంచిదే, మీరు స్థిరపరచబడడం, బలపరచబడడం అంతా కూడా మంచిదే. అయితే మీరు చేయవలసిన పని ఏంటి అంటే మీ దేవుడైన యెహోవాను నమ్ముకొనుడి, అప్పుడు మీరు స్థిరపరచబడతారు. సో ఆయన నమ్ముకోండి, అప్పుడు మీరు స్థిరపరచబడతారు. అంటే దేవుని యందు సంపూర్ణమైన నమ్మిక, ఈ పోరాటాల నుండి, యుద్ధాల నుండి నా దేవుడు నన్ను విడిపించగలిగిన సామర్థ్యత కలిగిన వాడు, నా దేవునికి సమస్తము సాధ్యమే, నా దేవుడు నా నా దేవుని దగ్గర శత్రువు నిలబడలేడు, నా దేవుడు నా దేవుడైన యెహోవా నా పక్షంగా నిలబడుతూ ఉన్నారు అనే ఆ ధైర్యం మనలో ఉండాలి. ఆ విశ్వాసం, ఆ నమ్మిక మనలో ఉన్నప్పుడు మనం ఏమవుతామంట, స్థిరపరచబడతాము. అంటే ఎలాంటి తుఫానులు, ఎలాంటి అలలు మనను కొడుతూ ఉన్నప్పటికీ మన నావ అటు ఇటు బెణికిసలాడదు, అటు ఇటు వంగిపోదు. ఎందుకు అంటే మనం మన దేవుడైన యెహోవాను నమ్ముకున్నప్పుడు మనం స్థిరపరచబడతాం. ఏ భయాలకి, ఆందోళనకి, వాస్తవాలు ఎన్నో మన మన ముందు కనబడుతూ ఉంటాయి. వాటన్నిటికీ మనం భయపడేవారిగా మనము ఉండకూడదు. ఎందుకంటే మనం యెహోవాను నమ్ముకున్నాం కాబట్టి ధైర్యంతో మనం ముందుకి సాగిపోతూ ఉండాలి. యెహోవాను నమ్ముకున్న వారు కదలక నిత్యము నిలుచు సీయోను కొండవలే వారు ఉంటారంట. వారు స్థిరపరచబడతారు. ఏ తుఫానులు కూడా వారిని పడగొట్టలేవు. వాళ్ళు స్థిరపరచబడి ఉంటారు. ఆయన ప్రవక్తలను మనం నమ్ముకుంటే మనము అప్పుడు కృతార్థులవుతామంటామా. సో కాబట్టి దేవుని బిడ్డలారా, దేవుని ప్రజలారా, మనం స్థిరపరచబడాలి అంటే ఆయనను, యెహోవాను మనం నమ్ముకోవాలి. ఓ మనం నమ్ముకుంటున్నాం కదా అందుకే చర్చికి వెళ్తున్నాం అని అనుకుంటాం. కాదు, ప్రతి క్లిష్టమైన పరిస్థితులలో నా ప్రభు నా ప్రక్కనే ఉన్నారు, నా ప్రభువు నాకు జయమిచ్చారు, నా ప్రభువు నాకు తోడై ఉన్నారు అనే ఆ నమ్మిక, ఆ ధైర్యము మనలో ఉన్నప్పుడే ఆయన యందు మనం నమ్మిక కలిగిన వారుగా ఉంటాం. అప్పుడు మనము స్థిరపరచబడతాం. సో అట్టి విధంగా ఆయన యందు నమ్మిక కలిగి మీరు స్థిరపరచబడినట్లుగా ప్రభు కృప మీకు తోడయుండి నడిపించునుగాక. ఆమేన్. సకలాశీర్వాదములకు కారణభూతుడ మా యెహోవా, పరిశుద్ధుడా, మహాగణుడా, నిత్యుడవగు తండ్రి, నీకే స్తుతులు స్తోత్రాలు చెల్లిస్తూ ఉన్నాం నాయన. ఈ సమయమందు నాయన స్థిరపరచబడాలి, బలపరచబడాలి అని ఎవరైతే అనుకుంటూ ఉన్నారో వారు మీ యందు సంపూర్ణ నమ్మిక కలిగి వారు స్థిరపరచబడినట్లుగా, వారు ప్రతి ప్రతికూలమైన పరిస్థితులలో కూడా వారు మీ యందు నమ్మిక కలిగి స్థిరపరచబడే కృపను మీరు వారికి అనుగ్రహించినందుకు మీకు మా నిండు కృతజ్ఞతలు, స్తుతులు, స్తోత్రాలు చెల్లిస్తూ ఉన్నాం నాయన. ఎవరు ఏ బలహీనతతో ఉన్నారో, ఏ సమస్యతో ఉన్నారో, ఏ ఏ కష్టములో ఉండి ఉన్నారో వారి కష్టాల నుండి, వారి బలహీనతల నుండి, బాధల నుండి సంపూర్ణమైన విడుదల విడుదల మీరు ఇచ్చారు తండ్రి. నీకే మా కృతజ్ఞత స్తోత్రాలు చెల్లిస్తూ యేసు నామమున ప్రార్థించి పొంది ఉన్నాము తండ్రి, ఆమేన్. God bless you. Like చేయడం, షేర్ చేయడం మీరు మర్చిపోవద్దు. ఇతరులకు మీరు ఆశీర్వాదకరంగా ఉండండి. దేవుడు మిమ్మును మీ కుటుంబములను ఆశీర్వదించునుగాక. మీ ప్రియ సహోదరి Sharon Suvartharaju. షలోం.